హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Friends, welcome to Brahma guidance channel. Friends, ఈరోజు అయితే మీకు ఆధార్ యొక్క అప్డేట్ డిలే అవుతున్నా లేకపోతే రిజెక్ట్ అవుతున్నా మనం దాన్ని ఏ విధంగా చాలా తొందరగా ఆధార్ యొక్క అప్డేషన్ అయ్యే విధంగా మనం ఎలా చేయాలో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. చాలా వరకు అయితే ఆధార్ యొక్క అప్డేషన్ డిలే అవుతుంది, లేకపోతే రిజెక్ట్ అవుతుంది. ఏ ఏ సందర్భాల్లో డిలే అవుతుంది, ఎప్పుడు మనకు రిజెక్ట్ అవుతుంది, రిజెక్ట్ అయితే తిరిగి మనం ఏం చేయాలి, అసలు ఆధార్ యొక్క స్టేటస్ని మనం ఏ విధంగా ట్రాక్ చేయాలి, ఆధార్ అప్డేషన్ మనం ఏ విధంగా ట్రాక్ చేయాలి, ఆధార్ యొక్క స్టేటస్ని మనం ఎలా కనుక్కోవాలి, అది ఆధార్ అప్డేట్ అయ్యేంత వరకు నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడుతుంది అందరికీ. ఎందుకంటే ఆధార్ యొక్క డిలే అనేది ఒకసారి 20 డేస్ 30 డేస్ కూడా పడుతుంది. అత్యవసర సమయాల్లో అప్డేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. సో ఈ యొక్క వీడియో అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆధార్ యొక్క అప్డేట్ త్వరగా కావాలంటే ఏం చేయాలి అనే విషయం అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఆధార్ యొక్క అప్డేట్ ఆధార్ సెంటర్లో మనం అడ్రస్ చేంజ్, నేమ్ చేంజ్, అలాగే కొన్ని పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్, ఇలా mobile number update, biometric update, ఇలా చాలా వరకు అయితే ప్రతి మనం అప్డేట్ చేస్తూ ఉంటాం. కానీ చాలా సందర్భాల్లో ఆధార్ యొక్క అప్డేషన్ అనేది డిలే అవుతుంది, లేకపోతే రిజెక్ట్ అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఫ్రెండ్స్, మనం యొక్క సబ్మిట్ చేసిన ఏవైతే మనం సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా అది విజిబుల్గా లెజిబుల్గా ఉన్న డాక్యుమెంట్స్ అయితే మనం సబ్మిట్ చేయాలి. ఎందుకంటే ఆ యొక్క లెజిబుల్గా లేకపోతే కనుక వెరిఫికేషన్ అనేది చాలా టైం తీసుకుంటుంది. అలాగే ఏవైనా ఎర్రర్స్ ఉన్నప్పుడు వెరిఫికేషన్ చేసుకోవడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. అందువల్ల డిలే అవుతుంది. డిలే అయిపోయి చివరిగా ఆ యొక్క ఆధార్ యొక్క అప్డేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో దానివల్ల మనకు 20 నుంచి 30 డేస్ టైం కూడా తీసుకుంటుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకు 30 డేస్ తర్వాత కానీ మనకు తెలియదు మన యొక్క ఆధార్ అనేది రిజెక్ట్ అయ్యింది అనేసి, తిరిగి మనం రీఅప్లై చేయాల్సి ఉంటుంది. సో మనము చేసే డాక్యుమెంట్స్, సపోర్టెడ్ డాక్యుమెంట్స్, మన నేమ్ చేంజ్ చేస్తున్నట్టయితే ఏదైతే మన నేమ్ కరెక్ట్గా ఉందో ఆ యొక్క డాక్యుమెంట్ క్లియర్గా ఉండాలి, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్ ఏదైనా సబ్మిట్ చేసినప్పుడు మనకు ఒక సిగ్నేచర్, గెజిటెడ్ యొక్క సిగ్నేచర్ అయితే అడుగుతుంది రెఫరెన్స్ పర్పస్. సో అలాంటి సిగ్నేచర్స్ దగ్గర కూడా మనం సీలు, అలాగే అఫీషియల్ సిగ్నేచరు, ఎవరైతే సిగ్నేచర్ చేస్తున్నారో వారి యొక్క నేమ్ అండ్ డిజిగ్నేషను కూడా మనం క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. చాలామంది సీల్, సిగ్నేచర్ మాత్రమే ఇస్తుంటారు అడ్రస్ చేంజ్ చేస్తున్నప్పుడు. అలాంటి సందర్భాల్లో వెరిఫికేషన్ అనేది చాలా లేట్ అవుతుంది ప్రాసెస్. సో ఫైనల్గా రిజెక్ట్ అవుతుంది. సో దీన్ని బట్టి మనం అడ్రస్ చేంజ్ చేసినప్పుడు గెజిటెడ్ యొక్క ఆఫీసర్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం అక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు మనకు వెంటనే 1 వీక్లోనే మనకు ఆధార్ అయితే అప్డేట్ అవుతుంది. మనం సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఉండాలి. క్లారిటీగా ఉన్నట్లయితే అప్డేషన్ అనేది చాలా తొందరగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అప్డేట్ చేసాము, దాన్ని మనం ఏ విధంగా ట్రాక్ చేయాలి, మన యొక్క ఆధార్ అనేది ఏ సిచ్యువేషన్లో ఉంది, కంప్లీట్ అవుతుందా, డిలే అవుతుందా, రిజెక్ట్ అవుతుందా అనేది మనం ఏ విధంగా ట్రాక్ చేయాలి అనేది కన్ఫ్యూజన్ చాలామందికి. అలాగే సైలెంట్గా అప్లై చేసి వదిలేస్తారు, అది చాలా టైం తీసుకుంటుంది, అది ఎప్పుడు అవుతుందో తెలియదు, అలా కామ్గా ఉంటారు చాలామంది. సో ఈ విధంగా 1 మంత్ 2 మంత్స్ కూడా అయిపోద్ది. అలా కాకుండా మనకు ఒక అప్లై చేసిన తర్వాత SRN number లేకపోతే URN number అనే రెండు నెంబర్లు అయితే ఇస్తారు friends. Service request number, update request number అనేసి ఇచ్చినప్పుడు మన యొక్క ఈ యొక్క అఫీషియల్ ఆధార్ సైట్ uidai.gov.inలో మన యొక్క నెంబర్ని అయితే మనం ఈ SRN number ద్వారా మనం ఆధార్ యొక్క అప్డేట్ని ట్రాక్ చేయొచ్చు. మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది, స్టేటస్ అప్డేషన్ అవుతుందా లేకపోతే రిజెక్ట్ అయిందా లేదా డిలే అవుతుందా అనే విషయం అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. లేదు మనం అది కూడా మనం ఆ ట్రాక్ అనేది చేయకుండా డైరెక్ట్గా కస్టమర్ కేర్కి 1947 ఫ్రెండ్స్ నెంబరు, ఆధార్ యొక్క టోల్ ఫ్రీ నెంబరు 1947 1947కి కాల్ చేస్తే మన యొక్క డీటెయిల్స్ ఏదైతే మనకు SRN number, URN number ఉంటుందో వెంటనే వాళ్ళకి మనం చెప్పినట్లయితే వెంటనే మన యొక్క ఆధార్ అనేది అప్డేషన్ ఏ సిచ్యువేషన్లో ఉంది, అంటే డిలే అవుతుందా, ఏదన్నా రిమార్క్ ఉందా, లేకపోతే రిజెక్ట్ అవుతుందా, లేకపోతే కంప్లీట్ అయ్యిందా, లేకపోతే రిజెక్ట్ అయితే మనం ఏమేం చేయాలి, ఏ కారణం చేత రిజెక్ట్ అయ్యింది అనే విషయం కూడా మనకు క్లియర్గా వాళ్ళు కాల్లో చెప్తారు. సో ఆ రిజెక్ట్ అయినప్పుడు తిరిగి మనం ఏ మిస్టేక్ అయితే చేసామో అది కరెక్ట్గా మనం చేసినట్లయితే తిరిగి 1 వీక్లో మనకు అప్డేషన్ అయితే అవుతుంది ఆధారు. రెండోసారి అప్డేట్ చేసినప్పుడైతే మనకు అమౌంట్ అయితే తీసుకోరు ఫ్రెండ్స్. దాదాపుగా ఇది వాళ్ళు వర్క్ చేసినందుకు సర్వీస్ ఛార్జెస్ మాత్రమే కొద్దిగా తీసుకుంటారు. దీనికైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే చేస్తారు సెకండ్ టైం చేసినప్పుడు. సో ఈ విధంగా మన యొక్క ఆధార్ యొక్క అప్డేట్ యొక్క స్టేటస్ని 1947 టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి మనం అక్కడ ఎగ్జిక్యూటివ్తో మాట్లాడి క్లియర్గా మన యొక్క ఆధార్ స్టేటస్ని కనుక్కొని మనం ప్రొసీడ్ అయితే కావచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా 1 వీక్ నుంచి 10 డేస్లో మన ఆధార్ అయితే అప్డేట్ అవుతుంది, మనకు మెసేజ్ వస్తుంది. మనం ఏం ఫాలో చేయకుండా సైలెంట్గా వదిలేస్తే మాత్రం అది మినిమం 20 డేస్ నుంచి 30 డేస్ తీసుకుంటుంది. అప్పుడు కూడా మళ్ళీ రిజెక్ట్ అవుతుంది. మనం ఎప్పుడైతే కస్టమర్ కేర్ కాల్ చేసి ఆ క్లారిటీగా ఏ దేని వల్ల రిజెక్ట్ అయ్యింది అనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకున్నట్లయితే సెకండ్ టైం అప్లై చేసినప్పుడు ఆ యొక్క డాక్యుమెంట్స్ కరెక్ట్గా సబ్మిట్ చేస్తే మన యొక్క ఆధార్ అనేది వెంటనే అప్డేట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఆధార్ అప్డేట్ యొక్క ఇన్ఫర్మేషన్ బాగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మన ఛానల్ని. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. దయచేసి అందరూ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు షేర్ చేస్తే, మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా మరిన్ని వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you friends, thank you for watching.